బాగున్నాను సిస్టర్. ఎలా ఉన్నారు? సూపర్ ఉన్నాయి అసలు. మీ వీడియోస్ అయితే చాలా బాగున్నాయి. అవును. <clears throat> ఇది లాస్ట్ శుక్రవారంగా సిస్టర్? హ్మ్. ఏంటో ఇంకా చాలా రోజులయింది అసలు ఎవరు రావట్లేదు. ఒకసారి చూద్దాము. ఈ టైంకి ఒకసారి అమేజింగ్‌గా ఒక ఒక 3, 4K members దాకా వచ్చినుండే అన్నమాట. చాలా రోజులకి. అలా ఏమన్నా వస్తారేమో అనేసి. <chuckles> హ్మ్. <clears throat> ఆ! ఈరోజు ఫాస్టింగ్ కదా! సో, ఇగ తినేసాను. నేను వంకాయ మెంతము, అదే పప్పు టమాటా, కొన్ని వడియాలు. ఎంచక్కా అన్నీ చేసుకొని కూర్చొని తినేసాను ఇప్పుడే. <clears throat> తినేసి లైవ్ స్టార్ట్ చేశా. చూస్తాను ఒక 5, 10 మినిట్స్ వచ్చారంటే కంటిన్యూ చేస్తాను. లేదా ఎండ్ చేసేస్తాను. ఆ! చాలా రోజులైంది. <clears throat> హుహు. ఓహ్! అయితే చూపించండి లైవ్‌లో బావుంటుంది. <chuckles> ఇంకేం లేదు సిస్టర్. మీరేం చేశారు ఈరోజు స్పెషల్ ఏంటి? ఓకే. హుహు. హ్మ్. <laughs> హ్మ్. అంతే అంతే. ఈవినింగ్ టైమ్‌లో స్నాక్స్ ఎంచక్కా వేడి వేడిగా. వర్షాలు పడుతున్నాయా సిస్టర్? హ్మ్. మాకు కూడా అంతే. ఎండ చాలా ఉంది. లేదు. ఒక్కరు కూడా రావట్లేదు. ఆ! నేను కూడా తీసుకొచ్చేసాను సిస్టర్. మార్నింగే ఏసేసాను. తీసుకొచ్చేసా. <clears throat> ఆ! అన్నప్పుడే అన్నప్పుడే పడట్లేవింకా. హ్మ్.
<chuckles> 3 మినిట్స్ అయిపోయింది సిస్టర్. ఒక్కరు కూడా నోటి చూసుకోలేదు. <chuckles> ఆ! అమాస పడతది గదా సిస్టర్ అట్లా అని. <clears throat> హ్మ్. హ్మ్. అవునవును. అమాస ఈరోజు ఈవినింగ్ అలా వస్తుందనుకుంటా. సో, అందుకే ఈరోజు చెయ్యరు మాక్సిమం అయితే. అదే. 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 అవును. హ్మ్. ఈజీగా అయిపోతుంది. ఓకే. బ్రెడ్ మంచూరియా? హ్మ్. బావుంటది. బావుంటది. కుకింగ్ వీడియోస్ కూడా పెట్టండి సిస్టర్ మరి మీరు. హ్మ్. హ్మ్. ఆహా! ఉడకపెట్టేసి తొక్క తీసారా? హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 ఓకే. హుహుహు. అవునవును. బావుంటాయి అన్నీ వేసుకుంటే. పిల్లలు ఇండివిడ్యువల్‌గా అయితే తినరు. ఇలా స్నాక్ రూపంలో ఇచ్చేస్తే హెల్తీగా ఉంటుంది. టేస్టీగా ఉంటుంది. హ్మ్. ఇంకా ఏం లేదు సిస్టర్. అంతే 6 మినిట్స్ అయిపోయింది. చూస్తున్నానింకా. ఒక్కరు కూడా రాలేదు. ఒక్క నంబర్ కూడా రాలేదు. <laughs> లైవ్‌లో ఈ నంబర్ చూస్తే మీకు అస్సలు చేయబుద్ధి కాదు సిస్టర్. వెంటనే ఎండ్ చేస్తారు. <chuckles> హ్మ్. హ్మ్.
అదే. అదే. <chuckles> <clears throat> ఆ! లైవ్స్ కూడా బాగొస్తున్నాయి సిస్టర్. మీకు లైవ్స్‌కి కూడా వస్తున్నారు. వ్యూస్ కూడా బాగున్నాయి. మీ షార్ట్ వీడియోస్ వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. అది కామెడీ చాలా బాగా వచ్చాయన్నమాట. <clears throat> అవునవును. హ్మ్. అదే. అదే. హ్మ్. వర్షాల వర్షాల వల్ల మీకు పెరిగినాయనుకుంటా. <laughs> వర్షం వీడియోస్ వల్ల పెరిగినాయనుకుంటా. వెంటిలేషన్ బావుంటది సిస్టర్ మీ హౌస్‌కి. మంచిగా ఎక్కడికెళ్ళినా వెలుతురు బావుంటుంది. మీ అన్ని వీడియోస్‌లో గూడా బావుంటది. హ్మ్. ఇంకా చెప్పాలి సిస్టర్. 7 మినిట్స్ అయిపోయింది. హ్మ్. నా ఉడకబెడితే దాంట్లో విటమిన్స్ అన్నీ పోతాయి సిస్టర్ వీటికి. అలాగే వేయాలి. వేయించితే ఇంకా బావుంటుంది. వేయించేస్తే కొంచెం వేగుతే గూడా బావుంటదనమాట. హ్మ్. మా అమ్మ గూడా ఈ మధ్య రావట్లేదసలు లైవ్స్‌కి. ఇంతకుముందుకు మా అమ్మ, అన్న వచ్చేది. అసలు మా అమ్మ గూడా రావట్లేదు లైవ్స్‌కి. <laughs> చేస్తూ తినేసేయాలి, అయిపోతది. <laughs> కీరా. <laughs> అందుకే ఆడవాళ్ళకి వంటిల్లు సామ్రాజ్యం, రాజ్యం అని అంటారు. అక్కడికెళ్తే మన ఇష్ట రాజ్యం. మనల్ని ఆపేది ఎవరు లే. ఇష్టం ఉన్నప్పుడు ఇష్టం ఉన్నట్టు చేసుకొని తినేసేయొచ్చు. <clears throat> 9 minutes అయిపోయింది సిస్టర్. తీసేదా మరి? మీరు లైవ్ స్టార్ట్ చేయండి సిస్టర్. ఎట్లాగో ఇప్పుడు అది ఆ! ఓకే. మీరు ఓకే. ఇప్పుడు బిజీగా ఉన్నారు కదా! <clears throat> <laughs> లైవ్స్‌కి రోజు పెట్టి పెట్టి ఒకసారి పెట్టకపోతే మళ్ళీ వ్యూస్ ఎక్కడెళ్ళిపోతాయా అని అనిపిస్తది నాకు. మీకు వ్యూస్ బానే ఉంటాయి లైవ్స్‌కి కూడా. <clears throat> మాక్సిమం 1,000, మినిమమ్ ఇంకా 500 అలా వస్తారు. 3,000 కూడా దాటింది కదా సిస్టర్ మీకు? లైవ్స్‌కి 3,000, 4,000. అదే 4,000. హ్మ్. అదే. హ్మ్. హ్మ్. హాఫ్ అన్ అవర్‌లోనే అలా ఉంది. ఒక్కొక్కరు గంటలు గంటలు పెడతారు. అయినా కానీ మీది బెస్టే అనిపిస్తది నాకు. <clears throat> వ్యూస్ ఎప్పుడు వచ్చేవాళ్ళు కూడా రావట్లేదు అసలు. చాలా మందొస్తారు. ఫ్యాన్సర్‌షిప్ ఉంటారనమాట. ఒక నలుగురు, ఐదుగురు తప్పకుండా వస్తారు. వాళ్ళు కూడా రావట్లేదు. <laughs> ఆ బ్లాక్‌గా, బ్లర్‌గా పెడితే ఉండట్లేదు. సరే అని <clears throat> background పెడదామంటే బ్యాక్‌గ్రౌండ్ కూడా రావట్లేదు సిస్టర్. మీకొస్తుందా లైవ్స్‌కి బ్యాక్‌గ్రౌండు? రావట్లేదు. హ్మ్. హ్మ్. రావట్లేదు. ఇంతకుముందు కన్నా ఏదైనా పిక్చర్ అన్నా పెట్టేసేవాళ్ళము. ఇప్పుడు అలా కూడా రావట్లేదు. అదే మరి. అదెలా పెడుతున్నారో ఏంటో మరి నాకర్థం కాలేదు. సిస్టమ్‌లో కూడా చూసాను. సిస్టమ్‌లో లేదు, ఫోన్‌లో లేదు, ఎందులో రావట్లేదు. <clears throat> ఏం లేదు సిస్టర్, ఇంకేం చెప్పాలి. ఎవరైనా వస్తే ఏదన్నా మాట్లాడొస్తది. వాళ్ళు చాట్ చేస్తుంటే. ఒక్కరన్నా ఒక్కరు రావట్లేదు. <laughs> 12 మినిట్స్ అయింది. 12 మినిట్స్ అవుతుంది. <clears throat> హుహుహుహు. హ్మ్. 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 అంటే ఎచ్చి పచ్చిగా ఉండొద్దు గదా! కొంచెం లావుగా ఉంటే తెలిసిపోతది టేస్ట్ ఎచ్చి పచ్చిగా ఉండేది. ఇట్లా సన్నగా అయితేనే బావుంటది. ఆ! అదే అదేలే. <clears throat> హుహుహుహు. ఓకే.
హ్మ్. ఎర్న్ చేసిన దాంతోనే వాటికి ఏదన్నా తీసుకోవాలింకా. నేను కూడా ఇంకా బ్లర్ పెట్టట్లేదు అంత. ఇట్లా ఏదో బ్యాక్ కెమెరా ఆన్ చేసి పెట్టాను. మెట్రో ఎళ్తుంది. దిల్‌సుఖ్‌నగర్ కదా! సో, ఇలా మెట్రోస్ అన్నీ ఎళ్తూ ఉంటాయి పద్దాక. వినిపిస్తుందా మీకు? హారన్ సౌండ్ వచ్చింది. ఆ! ఉంటుంది. హ్మ్. ఇంకా సిస్టర్. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. పెద్ద స్టాండే కొనుక్కోండిలే సిస్టర్ ఇంకే. ఇంకొన్ని రోజులు పోతే ఎలాగో వచ్చేస్తుంది మీకు. హ్మ్. చాలా మంది కొత్తగా యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశారసలు. అబ్బబ్బబ్బా! ప్రతి ఒక్కరు యూట్యూబ్ స్టార్ట్ చేశారు. ఏది పడితే అది వీడియోస్ తీయడము, అప్‌లోడ్ చేసేయడము. <clears throat> నేనే ఒక లాంగ్ వీడియో చేద్దాం అని అనుకున్నాను. బట్ ఏంటంటే ఏదైనా పిక్చర్ అని ఏదన్నా బావుంటే అది చూపిస్తూ ఏదన్నా మాట్లాడొచ్చని. ఒక 15 మినిట్స్ దాకా ఇప్పటిదాకా అదే ప్రిపేర్ చేసుకున్నాననమాట. ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. బట్ ఏం పెట్టాలి? మనము ఫేస్ చూయిస్తూ మాట్లాడితే మన ఎక్స్‌ప్రెషన్స్ అవి కనిపిస్తాయి. లేదంటే ఏదైనా పెట్టబడతది. సో, అదేం పెట్టాలో అదొక్కటి థాట్ రావట్లేదు. మొత్తం స్క్రిప్ట్ అయితే అంతా అయిపోయింది. బట్ ఇది ఏం పెట్టాలి పిక్చర్ అనేసి. <clears throat> హ్మ్. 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 ఎక్కడ సిస్టర్, అసలు కుకింగ్ వీడియోస్ కూడా చేయట్లేదు నేను. చాలా రోజులైంది. ఎందుకంటే కొంచెం డిసప్పాయింట్ అయిపోయింది ఇక్కడ. అప్పటి నుంచి లాంగ్ వీడియోస్ అప్‌లోడ్ చేయట్లేదు. అన్ని షార్ట్ వీడియోసే పెడుతున్నానింగ. అట్లా. హ్మ్. చూస్తాను, ఏదన్నా పిక్చర్ ఏదన్నా మంచిగా అనిపించిందంటే ఇంకా చెప్పేస్తాను, మాట్లాడతాననేసి అనుకుంటున్నా. అది ఆల్రెడీ బాయిల్ చేశారు కదా సిస్టర్. స్మాష్ చేసేస్తే అయిపోద్ది కదా చేత్తో. <clears throat> హుహుహుహు. అదే అనుకుంటున్నాను. పొటాటో మళ్ళీ అది ఇంకా మొత్తం ముద్దలాగా అయిపోద్దేమో అనుకుని. ఈజీగానే వచ్చేస్తుందిగా. హ్మ్.
హుహుహు. అయ్యో! 3:30 అవుతుంది మరిగ. క్లోజ్ చేసేస్తానులే సిస్టర్ ఇంక మరి 15 మినిట్స్ అయింది. హ్మ్. ఏదైనా వస్తేన్నా మాట్లాడొచ్చు. ఎవ్వరు లే. హ్మ్. ఓకే. అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నారా? హ్మ్. హ్మ్. అవునవునవును. హుహుహుహు. హుహుహు. వాటర్ ఎక్కువైతే గూడా బాగోదిగ. అంతే స్ట్రక్చర్‌లో ఉండాలింకా. హ్మ్. హ్మ్. ఆహా! ఇది వాటర్‌లో నానబెడతారు కదా సిస్టర్ అది? వెంటనే ఇలా ప్రెస్ చేస్తారేమో. ఆ! బ్రెడ్. ఓకే. హ్మ్. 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 ఓకే. అలా చేస్తారా? నేను చాలా వాటికి ఎలా చూసానంటే వాటర్‌లో కొంచెం ఇలా తడిపేసుకొని గట్టిగా ప్రెస్ చేసేసి దాన్ని ఉండల్లాగా చుట్టేస్తారనమాట. దాంట్లో మొత్తం స్టఫ్ పెట్టి. సో, నేనది బ్రెడ్ రోల్స్ లెక్క చేస్తున్నారనుకున్నా. <chuckles> ఆహా! ఓకే. అలా అయితే మంచి క్రంచీ క్రంచీగా అనిపిస్తదింకా. <clears throat> మరి చిల్లీస్ అవన్నీ ఏసారా సిస్టర్? చిల్లీస్, ఆనియన్ అవన్నీ? హ్మ్. ఓకే. అంటే 2 బ్రెడ్ ముక్కలు సరిపోయాయా మరి? ఓకే. ఆ! కలపవచ్చు లేదా. హ్మ్. అవునవును. తీసేస్తారు. హ్మ్. అదే అదేలే. ఆ! పర్ఫెక్ట్‌గా వచ్చింది. హ్మ్. ఓకే. అంతే. అంతే. హ్మ్. ఓకే. హ్మ్. ఆ! నానాలి. ఓకే. ఇంకా సాల్ట్ అవన్నీ కూడా వేయలేదా మరి?
హుహుహు. ఓకే. ఎక్కువ లిక్విడ్ ఉండకుండా ఆ! మిర్చీసేస్తారా? చిల్లీస్ ఏస్తారేమో. హ్మ్. చిల్లీస్ ఏస్తేనే బావుంటది. హ్మ్. సాసులా? ఓకే. ఓకే. ఆ! సోయా సాసు అవన్నీ కూడా ఏస్తారా? అవునవును. <clears throat> హ్మ్. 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 <chuckles> అవును. చాలా సేపు బ్రేక్ ఇచ్చేసారు మీరు. <chuckles> 19 మినిట్స్ అయిపోయింది సిస్టర్. ఒక్క ఒక్క 1 మినిట్ చూసి ఇంక ఎండ్ చేసేస్తాను. ఇంకా 20 మినిట్స్ అయిపోద్ది. అరౌండ్. హ్మ్. అలా అంటారా? హ్మ్. అవునవును. <chuckles> అంతేలే కదా సిస్టర్ మరి. హ్మ్. హ్మ్. <chuckles> అంతేలే. మా పాప కూడా అంతే అసలు కరివేపాకు రాకూడదు. హ్మ్. జీలకర్ర రాకూడదు. ఏవి రాకూడదు. హ్మ్. ఇంకా సిస్టర్ చెప్పండి. ఆ! ఆ! ఇంకా వాళ్ళొచ్చే ముందు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని వేయించేసుకుంటే అయిపోద్ది. <clears throat> హ్మ్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఈ వర్షాకాలంకి ఈ వర్షం కూడా రాదండి అసలు. ఎక్కువ ఆకుకూరలు కూడా రావు. అంతా ఖరాబయిపోతున్నాయన్నమాట వాటర్‌లో అంతా. ఓకే. <chuckles> అదో మీరు పెట్టారా? అది నాటుకుందా? ఆ! అదే. అదే. పడేసరికి వస్తాయి. అదే అంటున్నాను. అవే నాటుకుండొచ్చు. హ్మ్. హుహుహు. అదే. అదే. హ్మ్. ఆకు కూడా భలే భలే ఉందసలు. హైబ్రిడ్ లెక్క ఉంది అది. హ్మ్. హ్మ్. అది కొంచెం పెద్ద తొట్టిలో అన్న పెట్టాలి. భూమిలో అన్న పాతాలి సిస్టర్ అలాంటప్పుడు. తొట్టి సరిపోదు. ఓకే. ఆల్రెడీ మీరు దోసకాయి, టమాటా ఇవన్నీ పెట్టారు గదా! సిస్టర్ ఆల్రెడీ ఉండే కదా! <giggles> హుహుహు. హ్మ్. ఫోటో కొట్టేస్తే వచ్చేస్తది. అబ్బబ్బబ్బా! బయటికి పోయే పని లేకుండా అన్నీ గూడా ఇంట్లోనే పండించుకుంటున్నారు చిన్న చిన్నగా. హ్మ్. హుహు. ఎందుకు సిస్టర్ సొరకాయ, పొట్లకాయ ఇవి కూడా వస్తాయిగా? ఆ! ఓకే. చిన్న ఫ్లవరొచ్చింది. హ్మ్. ఒక వారం పోతే అర్థమవుతుంది గదండీ. ఓకే. ఓకే.